ఈ ఒక్క believe ని కనుక మీరు break చేయగలిగితే ఈ రోజు నుంచి మీరు వేరే వాళ్ళ వల్ల ఎవరి వల్ల కూడా సఫర్ అనేది ఫేస్ చేయరు. I will you guarantee one minute. మనం చాలాసార్లు అబ్జర్వ్ చేస్తూ ఉంటాం, మనం మనకు మనం వేరు, వేరే వాళ్ళ స్కిల్స్ వేరు, వేరే వాళ్ళు వేరు, అందరికన్నా నేను బెటర్ అనే మైండ్ సెట్లో మనం ఉంటూ ఉంటాం. కానీ మీరు కనుక అబ్జర్వ్ చేసినట్టయితే ఎట్ the energy లెవెల్లో, యూనివర్సల్ లెవెల్లో మనం అందరం ఒకటే. సమ్ పీపుల్ని మనం బ్లేమ్ చేస్తుంటాం, సమ్ పీపుల్స్ గురించి నెగిటివ్గా మాట్లాడుతుంటాం, సమ్ పీపుల్ని మనం అసలు పట్టించుకోము, వాళ్ళు వేరు నేను వేరు అనే విషయంలో ఆలోచిస్తుంటాం. మీరు కనుక అబ్జర్వ్ చేయండి, మీరు ఒక ప్లేస్లో ఉన్నారు, మీరు ఒక ఎయిర్పోర్ట్కి వెళ్తున్నారు, చెకింగ్ చెకింగ్ ఇంగ్లీష్లో ఉన్నారు, ఒక హండ్రెడ్ పీపుల్స్ ఒక లైన్లో ఉన్నారు అనుకోండి. అలాంటి సిచ్యువేషన్లో సమ్ పీపుల్స్ ముందుకు నెట్టేసుకుంటూ స్పీడ్ స్పీడ్గా వెళ్ళిపోవడం మనం గమనిస్తుంటాం నార్మల్గా. అలాంటి సిచ్యువేషన్ ఏదైతే జరుగుతుందో అలా మీరు ఎవరినైతే మనం నెగిటివ్గా చేస్తున్నారో అలాంటి పర్సన్స్ ఒకవేళ మీ ఫ్యామిలీలో గనక మనం ఉంటే అలానే చేస్తామా? ఫర్ ఎగ్జాంపుల్ మన మదర్ కావచ్చు, మన ఫాదర్ కావచ్చు, మన యొక్క బ్రదర్ కావచ్చు, సిస్టర్ కావచ్చు, అలా ఉంటే నెట్టేస్తామా? సేమ్ అదే విధంగా మన యొక్క రిలేషన్లో కావచ్చు, మన చుట్టుపక్కల పర్సన్స్ యొక్క బిహేవియర్ని మనం ఎప్పుడైతే హేట్ చేస్తుంటాం, కానీ మన ఫ్యామిలీలో ఎలా ఉన్నా మనం కలుపుకోవడం జరుగుతుంది. ఎందుకోసం అంటే వాళ్ళు వేరు అనే విషయాన్ని మనం ఎక్కడ మనం సపరేట్గా చూడట్లేదు. కానీ గనక మనం గనక ఎట్ the energy లెవెల్లో, ఈ యూనివర్సల్ లెవెల్లో మనం అందరం ఒకటైన బిలీవ్తో ఉన్నట్టయితే వేరే వాళ్ళని బ్లేమ్ చేస్తున్నాం అంటే ఎవరిని బ్లేమ్ చేస్తున్నాం? మనల్ని బ్లేమ్ చేస్తున్నాం. వేరే వాళ్ళ గురించి వేరే వాళ్ళు మనం ఏదైతే నెగిటివ్గా ఆలోచిస్తున్నాం అనుకోండి, ఎవరి గురించి ఆలోచిస్తున్నాం? అపోజిట్ మనల్ని ఆలోచిస్తున్నాం. కాబట్టి యూనివర్సల్ లెవెల్లో మనం అందరం ఒకటే అనే believe ని కనుక మీరు believe చేయగలిగితే మీరు ఎవరు మీ గురించి అనుకున్నా, ఎస్ మన ఫ్యామిలీలో మన గురించి నెగిటివ్గా మాట్లాడితే నెగిటివ్గా ఫీల్ అవుతామా? కంపల్సరీ నెగిటివ్గా ఫీల్ అవ్వం. సేమ్ మీరు కనుక మీ చుట్టుపక్కల ఉన్న పర్సన్స్ని మీరు మీ లైఫ్లో ఉన్న ప్రతి ఒక్కరిని, ఎస్ ఒక స్లమ్ ఏరియా వాళ్ళు కావచ్చు, ప్రతి ఒక్కరిని ఎవరినైనా కావచ్చు, మీరు హండ్రెడ్ పర్సెంట్ యాక్సెప్ట్ చేసి ఎనర్జీ లెవెల్లో, యూనివర్సల్ లెవెల్లో మనం అందరం ఓకే అనే believe లో కనుక ఈ believe ని కనుక మీరు బిల్డ్ చేసుకోగలిగితే ఏ రోజు కూడా మీరు ఎవరి వల్ల కూడా ఇబ్బంది పడరు. మీ యొక్క పాజిటివ్ వైబ్రేషన్ మీ బాడీలో ప్రతి సెకండ్ హై ఎనర్జీలో ఉంటాయి. I hope ఈ యొక్క believe అనేది మీకు హెల్ప్ చేసింది అనుకుంటాను. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఈ believe మీకు నచ్చినట్టయితే.